మీ పేరు మీ గుర్తింపు కంటే ఎక్కువ. వాస్తవానికి, మీరు శక్తి ప్రకంపనల ద్వారా వెళితే, మీ పేరు, మీరు పుట్టిన తేదీ, మీ పేరులోని అక్షరాలు మరియు మీ మొదటి వర్ణమాల కూడా మీ చుట్టూ ఒక నిర్దిష్ట ప్రకాశాన్ని సృష్టిస్తాయి. ప్రతి అక్షరం ఒక గ్రహం, నక్షత్రం మరియు సంఖ్యను సూచిస్తుంది. కాబట్టి మీ పేరులోని మొదటి అక్షరం మీ వ్యక్తిత్వాన్ని ఒకటి కంటే ఎక్కువ మార్గాల్లో ప్రభావితం చేస్తుంది. మీ పేరు మీ గుర్తింపు కంటే ఎక్కువ. వాస్తవానికి, మీరు శక్తి ప్రకంపనల ద్వారా వెళితే, మీ పేరు, మీరు పుట్టిన తేదీ, మీ పేరులోని అక్షరాలు మరియు మీ మొదటి వర్ణమాల కూడా మీ చుట్టూ ఒక నిర్దిష్ట ప్రకాశాన్ని సృష్టిస్తాయి. ప్రతి అక్షరం ఒక గ్రహం, నక్షత్రం మరియు సంఖ్యను సూచిస్తుంది. కాబట్టి మీ పేరులోని మొదటి అక్షరం మీ వ్యక్తిత్వాన్ని ఒకటి కంటే ఎక్కువ మార్గాల్లో ప్రభావితం చేస్తుంది. రాశి గౌర్ గ్లోబల్ కన్సల్టెంట్, జ్యోతిష్యం, న్యూమరాలజీ, వాస్తు, ఫెంగ్ షుయి ఇలా అంటాడు: మన నక్షత్రాలు ఎల్లప్పుడూ మనల్ని మంచి శక్తులతో సమం చేయడానికి ప్రయత్నిస్తాయి మరియు మన పేరులోని మొదటి శబ్దం ఆ నక్షత్రంతో ప్రతిధ్వనించినప్పుడు, మేము ప్రతిసారీ సరైన శక్తి ప్రకంపనలను సృష్టిస్తాము. ఎవరైనా మమ్మల్ని సంబోధిస్తారు. ఇది అద్భుతం కాదా? సంఖ్య 3 కల్దియన్ న్యూమరాలజీ ప్రకారం సి సంఖ్య 3ని సూచిస్తుంది. మొదటి వర్ణమాల సి ఉన్న వ్యక్తులు సహజంగా సహజంగా ఉంటారు. జీవితం పట్ల ప్రేమ మరియు అభిరుచి మరియు వ్యక్తులతో చుట్టుముట్టవలసిన అవసరం తరచుగా వారిని ఆశాజనకంగా మరియు సంతోషంగా, అదృష్టవంతులుగా చేస్తుంది. కమ్యూనిటీ, సృజనాత్మకత మరియు ఆకర్షణ అనేవి మూడు పదాలు సి అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు ఉన్న వారి వివరణకు బాగా సరిపోతాయి. కానీ సరిగ్గా ఉపయోగించనప్పుడు అదే లక్షణాలు ప్రతికూలంగా మారవచ్చు. చాలా ఎక్కువ జ్ఞానం తరచుగా వారి స్థాయికి నిలబడని వారిని ఎగతాళి చేస్తుంది. వారి బాహ్య స్వభావం మరియు స్వభావాల కారణంగా వారు తరచుగా గీతను గీయలేరు కాబట్టి వారి హాస్యం సులభంగా వ్యంగ్యంగా దాటుతుంది. వారి ఆశావాదం తరచుగా అల్లరితో చుట్టుముడుతుంది మరియు వారి స్వీయ వ్యక్తీకరణ అవసరం కొన్నిసార్లు బిగ్గరగా మరియు అవతలి వ్యక్తి యొక్క సౌలభ్యం కోసం చాలా బాహాటంగా మారుతుంది. సాధారణంగా ఆలోచనలు మరియు సృజనాత్మక ప్రతిభతో నిండిన వారు తమ జీవితంలో పెద్ద అవకాశాలను సృష్టించగల వ్యక్తులు. అయితే, ప్రతికూల వైపు, వారు చాలా ఆలోచనలు కలిగి ఉండవచ్చు, చాలా ఎక్కువగా, వారి ఆలోచనలు పూర్తిగా అన్ని చోట్ల చెల్లాచెదురుగా ఉంటాయి. వారి వైపు అదృష్టం ఉంటే, ఈ వ్యక్తులు తమ వద్ద ఉన్న 100 పెద్ద ఆలోచనల గురించి మాట్లాడకుండా ఏకాగ్రతతో ఉండడం నేర్చుకుంటే మరియు వారు ఈ ఆలోచన ప్రక్రియలను వాస్తవికంగా అమలు చేయడం ప్రారంభిస్తే, వారు విజయవంతమైన గొప్ప శిఖరాలను చేరుకోగలరు. ప్రేమ విషయాలలో, వారు హృదయపూర్వకంగా రొమాంటిక్స్. వారి ప్రేమ భావోద్వేగాలతో మాత్రమే కాకుండా వినోదం, నవ్వు, స్నేహం మరియు ఆశావాదంతో కూడా వస్తుంది. వారి హృదయాలు తరచుగా విరిగిపోయినప్పటికీ, వారి అంతులేని ఆశావాదానికి ధన్యవాదాలు, ప్రేమకు మరొక అవకాశం ఇవ్వడానికి వారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు మీ పేరు యొక్క మొదటి వర్ణమాలగా సి అక్షరాన్ని కలిగి ఉంటే, ప్రపంచాన్ని మంచిగా మార్చగల సామర్థ్యం మీకు ఉందని తెలుసుకోండి.